Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు సీతానాగులవరం తర్లపాడు మండలం ప్రకాశం జిల్లాలో ఆరుపల్ల విభాగాన్ని ప్రదర్శన నిర్వహించారండి. ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జత గిత్తలండి. అనంతనేని శ్రీకావ్య శ్రీమధు గారండి, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలండి. శివ ధ్రువ గిత్తలండి అండ్ రామ భీమా గిత్తలు వచ్చాయండి. ఈరోజు సీతానాగులవరం గ్రామానికి ఆరుపల్ల విభాగానికి వచ్చిన గిత్తలండి ఇవి. వీరు రెండు జతలతో ప్రధానికి వచ్చారండి ఇక్కడ ఈరోజు. రామ భీమ శివ ధ్రువ గిత్తలతో వచ్చారండి. సీతానాగులవరం తర్లపాడు మండలం ప్రకాశం జిల్లాలో ఈరోజు ఆరుపల్ల విభాగం ప్రదర్శన నిర్వహించారండి. ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జత అండి ఇది. అనంతనేని శ్రీకావ్య శ్రీ మధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలండి. మంచి కాంపిటీషన్ గిత్తలండి ఇవి, శివాధ్రువ అనే గిత్తలు. ఈరోజు తర్లపాడు సీతానాగవరం గ్రామంలో ఆరుపల్ల విభాగానికి వచ్చిన గిత్తలండి ఇవి.